శక్తి ఏమిటో తెలుస్తుంది. తర్వాత జ్ఞానేంద్రియాలు వెలిగింపబడతాయి. వెలిగించబడిన తర్వాత ఒకప్పుడు సృష్టికర్త లేడు అన్నవాడు, ఒకప్పుడు సృష్టికర్త లేడు అని వాదించిన వాదే, ఆ హేతువాదే ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు జీవితాలని వెలిగించడమే కాకుండా వారిని క్రీస్తుకి యాజకులుగా మార్చిన వారు ఇంతమంది ఉన్నారు. నేను చెప్పిన ప్రకారముగా మందను కాసువాడు మందపాలు తాగవచ్చు, ద్రాక్ష తోట వేసిన వాడు దాని ఫలాలు తినవచ్చు. అలాగనే దేవుని ఏర్పాటులో ఉన్న దేవుని యాజకునిగా, దేవుని దాసునిగా, దేవుని సేవకునిగా మరి వాక్యమనే ఉపదేశమును పంచుకుంటూ పంచుతూ తనకు తెలిసిన పరిధిలో సత్యమును ప్రకటిస్తూ ఉన్న ఆ యొక్క పాత్ర పదో భాగము తినకూడదా? దశం భాగము, పదో భాగము అనగా ఏది ఇస్తున్నారు? తొమ్మిది భాగాలు వాళ్ళ దినముని ఒక్క భాగము. ఎందుకు? తన కోసము ఒక పాత్ర దేవుడు ఏర్పాటు చేసి, ఒక పాత్రని భగవంతుడు ఏర్పాటు చేసి తన ప్రజలు దేవుణ్ణి ఇంకా తెలుసుకునేలాగా, దేవుణ్ణి ఇంకా తెలుసుకునేలాగా, దేవుని దగ్గరకి తన యొక్క ప్రజలు మోక్షానికి చేరులాగన దేవునికి నరుడికి మధ్యవర్తి ఒకడే. ఆయన ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనే సృష్టికర్త, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన ఏకనామమైన యేసుక్రీస్తు వారే నిజరక్షకుడు. ఆయనే అన్ని భాగాలుగా విభాగింపబడ్డాడు. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము, అన్ని నామముల కంటే పైనామమైన యేసుక్రీస్తు వారి నామమే. మరి అలాంటి యేసుకి, యేసు ప్రభు వారికి, సృష్టికర్తకి యాజకత్వం చేస్తున్న ఒక యాజకుడు ఉన్నాడు. ఆయనే మానవుడు, ఆయనే దేవుడి చేత ఏర్పాటు చేసుకున్న దైవ సేవకుడు, దేవుని సేవకుడు. అలాంటి దేవుని సేవకుడికి తొమ్మిది భాగాలు వారు తీసుకొని ఒక వంతు ఎందుకు? దైవజనుడు కూడా మరి సృష్టికర్త యాజకుడు గనుక వారు మరి మీ కొరకే ఉపదేశం చేస్తూ, మీ కొరకే వారు విజ్ఞాపనలు చేస్తూ మందని కాయిస్తున్న వారు, ఆ మందను గురించిన లెక్క మీ పై ఉన్న అధికారులు, మీ పై ఉన్న నాయకులు ఆ మందను గురించిన ఆ లెక్క దేవునికి అప్పగించాలి. ఇది వాస్తవం, ఇది నిజం. కానీ ఈరోజు ఇలాంటి పిచ్చి వాళ్ళు బయలుదేరి వారికి పిచ్చెక్కటంతో పాటు పక్క వారికి కూడా పిచ్చెక్కిస్తున్నారు. ఏమి నేను చెప్పిన వాస్తవాలా? నిజమేలే కదా, అబద్ధాలు కాదు కదా, వాస్తవములే కదా, నేను చెప్పిన ప్రతి మాట నిజమే కదా. ఒకప్పుడు విగ్రహ సంబంధమైన ఆరాధన చేసేటప్పుడు బ్రాహ్మణులు దేవుని ఆ ఆలయములోకి వెళితే, గుడిలోకి వెళితే శతకోపురం నెత్తిని పెట్టి ఎంతో కొంత ఆ పేట్లో పెట్టయ్యా అంటాడు. ఎందుకు? తను బతుకుతానికి. తను ఎంతైనా పెట్టని దాన్ని స్వీకరిస్తాడు అయ్యగారు. ఎందుకు? అతను తనకు తెలిసిన దాన్ని బోధిస్తున్నాడు. దానికి ఏర్పాటు చేసుకున్నాము ఒక అయ్యగారిని. అలాగనే దైవజనుడు సైన్యములకు అధిపతియగు యెహోవా సృష్టికర్త యాజకుడు గనుక, దేవునితో నడుచువాడు గనుక, దేవుని యొక్క స్వరం తన యొక్క దాసులకి వినిపిస్తాడు గనుక, ఒక పాత్రని ఏర్పాటు చేసి, ఆ పాత్రని ప్రతిష్ఠించి, ఆ పాత్ర సమర్పణగా చేయబడిన తర్వాత ఆ పాత్ర తిన్నా తినకపోయినా ఆ పాత్ర సంఘము కొరకు విజ్ఞాపనలు చేయటంతో పాటు తన యొక్క సంఘము క్షేమాభివృద్ధి కోసము అహోరాత్రులు కష్టపడుతూ అనేక రకాలుగా దేవునికి తన యొక్క సంఘమును, తన యొక్క బిడ్డలని, అనగా దేవుని బిడ్డలని స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ యొక్క యావత్తు మందని కాయటానికి దేని యందు అధ్యక్షుడిగా నియమించినో ఆ యొక్క దొడ్డు పనికి చాలా విలువైంది గనుక, విలువ పెట్టి సంఘము కొనబడింది గనుక, మొదటి కొరింథీ పత్రిక మనకి ఇచ్చిన సాక్ష్యము 9వ అధ్యాయము 7వ వచనము, ద్రాక్ష తోట వేసిన వాడు ద్రాక్ష ఫలములు తినవచ్చు, మందని కాసువాడు మందపాలు తాగవచ్చు. తర్వాత అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు, ఆ యావత్తు మందని కాయుటకు దేని మీద నిన్ను అధ్యక్షుడిగా నిర్మించెను అని అక్కడ స్పష్టంగా ఒక మందని కాయటానికి ఒక కాపరిని ఉంచాడు.
ఆ కాపరే దైవ సేవకుడు, దేవుని దాసుడు. అందరికీ కాపరి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన చేత నిర్మింపబడిన వాడే దైవ సేవకుడు. అలాంటి దైవజనుడు తినకూడదా? మరి మీ కొరకు సమర్పణ కలిగి ఆయన తిన్నా తినకపోయినా ఏం జరిగినా సరే ఆఖరికి పస్తులుండి కూడా మరి తన సంఘం కోసం కన్నీరు గార్చేవాడు, దేశం కోసం కన్నీరు గార్చేవాడు దేవుని సేవకుడే కదా. దేవుని సేవకుడు నాకు ఇది కొదువుగా ఉందని ఎప్పుడు ఎవరితో కూడా చెప్పడు. దైవ సేవకుడు నాకు ఇది కొదువుగా ఉందని చెప్పడు. మరి గుడిలో ఉన్న బ్రాహ్మణుడు తెలియజేస్తాడు. ఎందుకంటే వారు ఉన్నది ఏంటి అంటే సత్యము కాదు, అసత్యమందు ఉన్నారు కనుక వారు తెలియజేస్తారు. నిజముగా క్రీస్తు యేసు రక్తములో విలువ పెట్టి కొనబడిన ఏ విశ్వాసైనా సరే, దైవ సేవకుడైనా సరే, నాకు ఇది కొదువుగా ఉందని చెప్పడు. మరి ఎవరు చెబుతారు అంటే ఆయన నిర్మించిన సృష్టికర్తకి, అనగా ప్రభువైన యేసు క్రీస్తు వారికి దైవ సేవకుడు తన మోకాళ్ళని పెట్టుబడిగా పెట్టి ప్రార్థన అనే విజ్ఞాపన ఆయుధాన్ని ఉపయోగించి అహోరాత్రులు ఆయన పాదాల దగ్గర రోదించి ప్రార్థించి ఆ యొక్క ఫలమును పొందుకుంటాడు. ఇది వాస్తవం, ఇది నిజం, ఇది యథార్థతమైన సంఘటన. మరి ఎలాగా దశంభాగాలు తీసుకురమ్మంటున్నారు చాలా మంది అంటే, వారు దీవించబడటానికి, వారు దీవించబడటానికి. ఒకరోజు ఏలియా ఒక లేని ఆమె దగ్గరికి వెళ్తాడు. ఆమె సారెపతు ఎదవరాలు అని చెప్పబడింది. ఆ ఎదవరాలకి ఒకగాని ఒక బిడ్డ ఉన్నాడు. తర్వాత అక్కడ ఆమె పరిస్థితి చూస్తే కటిక దరిద్రతతో ఉన్నది. మరి రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయములో ఈ మాటలు ఉంటాయి. అయితే ఇక్కడ దైవ సేవకుడు ఆమె దగ్గరికి వెళ్తాడు. ఆ కొంచెము పిండి తన యొక్క దాచుకున్న పిండిలోదే ఆమె తన దైవ సేవకుడికి తనకు కలిగిన దాంట్లోనే ఆమె సిద్ధపరిచిన ఆ యొక్క అప్పము, ఆ యొక్క రొట్టెని దైవ సేవకుడికి పెట్టినప్పుడు ఆమె తన యొక్క తొట్టిలో పిండి, బుడ్డిలో నూనె తగ్గల, రెండంతల దీవెన ఆశీర్వాదము ఆమెకి వచ్చింది. దీనికి పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యము. లేఖనాలు తెలియక ఈ పిచ్చి ఎక్కిన వారికి ఇలాంటి ట్రీట్మెంట్ అవసరమని ఇంతగా నేను మాట్లాడాను. కనుక నేను చెప్పేది ఏంటంటే, సంఘము దీవించబడాలంటే దేవుడు అన్నాడు, నన్ను శోధించండి, నాకిచ్చి నన్ను శోధించండి. అంటే దేవుడికి ఇస్తున్నారా? దేవుడికి ఇస్తారా? దేవుడు ఇస్తాడండి. ఆయన శ్రీమంతుడు. నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు సంపదల గని, శ్రీమంతుడు. నేనుగా సత్య సంబంధులుగా ఉన్నవారు ఎవరు కూడా చెయ్యిలు జాచటము అసంభవము. మరి ఎందుకు? సంఘము ఆశీర్వదింపబడాలి, సంఘములో ఉన్న బిడ్డలు దీవించబడాలి. అందుకు మలాకి గ్రంథము 3వ అధ్యాయము సాక్ష్యం ఇచ్చిందండి. దేవుడు అన్నాడు, నాకిచ్చి శోధించమన్నాడు. దేవుడు చెప్పిన మాట. మరి అయ్యగారు కూడా అదే చెబుతాడు కదా అంటే, అయ్యగారు అడిగి తీసుకుంటాడు, కానీ గుడిలో ఉన్న బ్రాహ్మణుడు అడిగి తీసుకుంటాడు, నాకు ఇది కొదువుగా ఉందని. భూమి మీద ఉన్న సత్య సంబంధిగా, దైవ సేవకుడిగా, దేవుని దాసుడిగా ఉన్నవారు ఎప్పుడు కూడా చేతులు జాసి ప్రలోభించిన దాఖలాలు లేవు. ఎవరన్నా అరాకొరా ఉంటే వారికి సంపూర్ణమైన దేవుని యొక్క వర్తమానము, దేవుడు శ్రీమంతుడని అర్థం కాలేదని అర్థం. ఎవరైనా కానీ ధనాపేక్షులైతే, ధనము కోసం పాకులాడితే వారు ఖచ్చితంగా దేవుడు వారి కొరకు పెట్టిన ఆ ప్రాణం విలువ తెలియలేదనే చెప్పాలి. వెరసి అరాకొర ఒకటి, ఇద్దరు, ముగ్గురు ఉన్నట్టు అన్నంత మాత్రాన కాదు కానీ, ఉన్నారని అంటాం అది న్యాయం కాదు. కానీ దైవ సేవకులు మందను కాసువాడు మందపాలు తాగొచ్చు, ద్రాక్ష తోట నిర్మించిన వాడు దాని ఫలాలు తినవచ్చు. ఇలాంటి పిచ్చి వాళ్ళకి ఈ ట్రీట్మెంట్, ఈ యొక్క కౌంటర్, ఇలాంటి వ్యక్తులు ఎవరున్నా వారందరికీ ఈ కౌంటర్. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీకు సమాధానము అనుగ్రహించబడును గాక. ఆమేన్. ఆమేన్.